హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు బీరకాయ కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు బీరకాయ కూరలో ఎండ్రాయిలు కూడా వేసి వండేవారండి. మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. అలాగే బీరకాయ బీరకాయ ఎండ్రాయిల కూర అయితే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే ముందుగా అయితే ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. పచ్చిరొయ్యలను అయితే తీసుకుని వాటిపైన ఉన్న తొక్కు తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, బీరకాయలు, పచ్చిమిరపకాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో అయితే పసుపు వేసుకోండి కొంచెం. ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకి పచ్చిరొయ్యలు అయితే అంటుకో కడాయికి అంటుకోకుండా ఫ్రై అవుతాయండి. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే బీరకాయలు అయితే ఇక్కడ నేను ఒక అర కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిరొయ్యలు అయితే బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. మసాలా పేస్ట్ వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఇది ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లాంగ్ మొగ్గ, యాలక్కాయలు, అల్లం ఇవన్నీ అయితే వేసుకుని, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఇదైతే ఒక స్పూన్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ ఉప్పు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. మనకి కారం ఉప్పు అయితే ఎక్కువగా ఏం పడ పడవండి బీరకాయ కూరకి. మీరైతే చూసుకుని వేసుకోండి సరిపోకపోతే. అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు అయితే మంటను మీడియంగా పెట్టుకుని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పచ్చిరొయ్యలు బీరకాయ కూర అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ కూర టేస్ట్ అయితే మాత్రం పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా నచ్చుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. బీరకాయ కూర తినని వాళ్ళు కూడా ఇలా ఎండ్రాయిలో లేకపోతే పచ్చిరొయ్యలో వేసుకుని వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.